News twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
husnabad నిజామాబాద్ జిల్లా ఎర్రగట్ల మండలం తాళ్లరాంపూర్లో గౌడ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది మహిళలను దేవాలయం నుండి బయటకు పంపించిన దురదృష్ట ఘటన పట్ల husnabad నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్క్ అనిల్ గౌడ్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వారాల క్రితం జరిగిన ఘటనపై అక్కడ పోలీస్ స్టేషన్లో గౌడ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అభివృద్ధి పేరుతో కొంతమంది అగ్ర కులస్తులు సంఘాలు ఏర్పరచుకుని రోజువారీ పనిచేసుకుని బ్రతికే గౌడ కళ్ళు గీత కార్మికులను డబ్బులు అడుగుతూ దేవాలయంలోకి వెళ్లకుండా భయాందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వారాలు గడుస్తా ఉన్నది. పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి మా గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అక్కడ గ్రామాల అభివృద్ధి పేరుతో సంఘాలను ఏర్పాటు చేసుకొని అగ్ర అగ్రవర్ణాలకు చెందినటువంటి కొంతమంది మరి రోజువారీ వృత్తి చేసుకొని జీవనాధారం పొందేటువంటి పేద కుటుంబాలకు సంబంధించిన గౌడ కల్లుగీత కార్మికులను ఇబ్బంది పెట్టి డబ్బులు ఇవ్వాలని చెప్పి వసూళ్లు చేస్తూ ఇవ్వకపోతే మరి అక్కడ దాడులు చేయడం, మరి బహిష్కరిస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేయడం, ఆలయాలకు రానియకుండా చేయడం, ఇలాంటి దురాచారాలు కానీ ఇంకా సమాజంలో ఒక వైపున సమానత్వం వైపు మనం వెళ్తా ఉంటే ప్రజాస్వామ్యయుతమైనటువంటి మన దేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. నిజంగా ఇవాళ నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాలో ఏదో జరిగినటువంటి సంఘటనే కాదు, గతంలో కూడా ఇటువంటి సంఘటనలకు అక్కడ చాలా వరకు జరిగినాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అక్కడ ఉన్నటువంటి కమిషనర్ కూడా నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఆ యొక్క చట్టపరమైనటువంటి చర్యలను తీసుకొని ఆ యొక్క వీడీసీలను వెంటనే అక్కడ బహిష్కరించాలని చెప్పి మేము ముక్తకంఠంతో ఇవాళ గౌడ సామాజిక వర్గం నుంచి పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మా గౌడ సామాజిక వర్గానికి సంబంధించి మహిళలు అయితేనేమి, మరి అక్కడ ఉన్నటువంటి మా కులస్తులు అయితేనేమి ఏదైనా భయాందోళనకు గురి చేసినా కానీ అక్కడ ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కానీ ఈ వీడీసీలను అంతు చూస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కటిగా మేమంతా ఐక్యతగా ముందుకొచ్చి మరి అక్కడ ఉన్నటువంటి జరిగేటువంటి అరాచకాలను తప్పకుండా గట్టిగా మరి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్తాం. భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకుండా ఈ వీడీసీలు అనేటువంటి పేరు చెప్పుకొని గ్రామ అభివృద్ధిలో పేరు చెప్పుకొని ఎవరైనా కానీ డబ్బులు కానీ ఇవి కానీ అడిగితే చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ఒక చట్టం తీసుకురావాలి. ఇటువంటి దురా ఇటువంటి దురాక్రమణకు పాల్పడుతున్నటువంటి వాళ్ళని కూడా తప్పకుండా న్యాయపరంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఇదే ఐక్యతగా మీ అందరం కూడా అక్కడ ఉన్నటువంటి మా గౌడ సామాజిక వర్గానికి సపోర్ట్గా నిలబడి వాళ్ళకు న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని చెప్పి ఈ యొక్క వీడీసీలను హెచ్చరిస్తా ఉన్నాం.